Vijayawada Bandar రోడ్లో ఉన్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో రైతు సాధికారత సంస్థ చేస్తున్న ప్రత్యేక సాగు ఔరా అనిపించేలా ఉంది. కూరగాయల ఏటీఎం పేరుతో ప్రజలకు అవగాహన కల్పించేలా చేస్తున్న ప్రయోగాత్మక సేద్యం ఆలోచింపచేస్తుంది. సేంద్రియ ఎరువులతో బిందు సేద్యం చాలు అనే నినాదంతో ముందుకు సాగుతున్న వైనంపై ఏసీటీ ప్రత్యేక కథనం. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది విజయవాడ బందర్ రోడ్డులోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం. ఇక్కడ జరుగుతుంది అంతా సేంద్రియ వ్యవసాయం. వ్యవసాయ శాఖ అనుబంధమైన రైతు సాధికార సంస్థ కూరగాయల ఏటీఎం పేరుతో ఇక్కడ బిందు సేద్యం ప్రారంభించింది. కలెక్టరేట్లోని 7 సెంట్ల స్థలంలో 22 రకాల విత్తనాలతో ప్రకృతి వ్యవసాయానికి శ్రీకారం చుట్టింది. వంగ, బెండ లాంటి కూరగాయలే కాకుండా దుంపల రకాలు, ఆకుకూరలను ఒక నిర్దేశిత పద్ధతిలో సాగు చేయనున్నారు. నీరు ఎక్కువగా ఉపయోగించకుండా బిందు సేద్యం చేపడుతున్నారు. బీజామృతం, ఘన ద్రవ జీవామృతం, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఆగ్నాస్త్రం, పంచగవ్య పుల్లటి మజ్జిగ, కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం వంటి సేంద్రియ పదార్థాలే ఇక్కడ ఎరువులుగా ఉపయోగిస్తున్నారు.
అయితే మనం ఇక్కడ విజయవాడ కలెక్టర్ గారి భవనంలో 7 సెంట్ల స్థలంలో 365 రోజులు ఆకుకూరలు, కూరగాయలు మనం పండించే విధంగా ప్లాన్ చేసి ఇందులోనే ఆకుకూరలు, కూరగాయలు అన్నీ కలిపి మొత్తం ఒక 22 రకాల ఆకుకూరలు, కూరగాయలు అనేది గత లాస్ట్ వారము ఇక్కడ విత్తించడం జరిగింది. ఇదేంటంటే మొత్తం కూడా సేంద్రియ పద్ధతిలో, అంటే జీరో కెమికల్స్, న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్లో ఏవైతే మన కౌ డంగు, కౌ యూరిన్ ఇవన్నీ ఉన్నాయో అందు న్యాచురల్గా మనం ఓన్గా ప్రిపేర్ చేసిన న్యాచురల్ ఫెర్టిలైజర్స్తో ఇక్కడ 360 రోజులు కూరగాయల, ఆకుకూరల పెంపకం అయితే పెట్టడం జరిగింది. దీనికి గాను మన జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా స్పందించి దీనికి కావాల్సిన ఏర్పాట్లు మొత్తం సారే చూశారు. దీనికి మనకు లోకల్గా ఉన్న న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన క్యాడర్స్ను దీనికి టైఅప్ చేసేసి దీన్ని ఫాలోఅప్ కానీ దీన్ని మానిటరింగ్ కానీ చూస్తూ ఉండడం అయితే జరుగుతూ ఉంది.
సేంద్రియ వ్యవసాయం పట్ల అవగాహన పెంచేందుకు ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ ప్రాజెక్టు ఎంతో ఉపయోగకరంగా మారనుంది. 10 నుంచి 20 సెంట్ల చిన్నపాటి స్థలంలో కూరగాయలు 365 రోజులు లభించే విధంగా సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ఎలా సాగు చేయాలనే అంశంపై శిక్షణ కూడా అందజేయనున్నారు. ప్రణాళికాబద్ధంగా సాగు చేస్తే 5 సెంట్ల సాగుతోనే ఏడాదికి లక్ష వరకు ఆదాయం గడించవచ్చని ప్రాజెక్టు నిర్వాహకులు చెబుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో 20,000 మందిని ఏటీఎం మోడల్లో సాగు చేసే విధంగా ప్రోత్సహించి ఆ దిగుబడిని రోజు సామాన్య ప్రజలకు విక్రయించేలా కలెక్టర్ లక్ష్మీష ఆలోచన చేస్తున్నారని తెలిపారు.
అయితే ఇక్కడ ఏటీఎం మోడల్ అని మేము ఒక 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, మనకి అవసరం ఉన్నా, మన దగ్గర అందుబాటులో ఉన్నా లేకపోయినా మనీ ప్రతి ఒక్కటి ఎనీ టైం మనం ఇంట్లోకి ఉపయోగించుకుంటా ఒక మనిషి, ఒక స్త్రీ ఇంట్లో ఏ విధంగా ఇంట్లో వాడుకొని మిగిలిన ఒక చిన్న చేతి పని కింద అమౌంట్ దగ్గర పెట్టుకోవడానికి 365 రోజులు దీన్ని మనం ఉంచుకోవడానికి వీలుగా ఉండిద్ది. అయితే మేము వచ్చేసి ఇది ఎలా అంటే ఒక 20 సెంట్లలో చేస్తామండి. 20 సెంట్లలో చేస్తాము. మినిమం 25 రకాలు పెట్టుకోవచ్చు. 25 రకాలు పెట్టుకోవచ్చు. వంగ, టమాటా, ఆకుకూరలు, దుంప జాతి అన్నీ. అయితే మేము ఇంకా కొలతలతో సహా పెట్టుకుంటాము. ఏది ఏ చెట్టు ఏ కాపు ఎలా వస్తుందో దిగుబడిని బట్టి మేము పెట్టుకుంటాము. మేమే కాకుండా ఎవరైనా ప్రయత్నించినా కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉండిద్ది.